హలో అండి, అందరికీ నమస్కారం అండి. నంద్యాల జిల్లాలోని మహానంది పుణ్యక్షేత్రానికి బయలుదేరానండి ఈరోజు. ఈ వీడియోలో మహానంది పుణ్యక్షేత్రాన్ని మీరు చూడొచ్చు. మీరందరూ మహానంది పుణ్యక్షేత్రం చేరుకునే ముందు నంద్యాల పట్టణానికి మీరు చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి గుడికి దగ్గరే అండి, పదహైదు కిలోమీటర్లు, రఫ్గా ఫార్టీ మినిట్స్ పడుతుందండి జర్నీ. గుడికి ఇప్పుడే వచ్చానండి. ఈ గుడి దగ్గర చాలా ప్రశాంతంగా ఉందండి. గుడి చుట్టుపక్కల మీరు చూడొచ్చు. నేనేమో చాలా చిన్నప్పుడు వెళ్ళానండి, కానీ ఇప్పుడు ఇరవై సంవత్సరాల గ్యాప్ తర్వాత వెళ్ళానండి ఈరోజు. ఈ గుడిలో చాలా అద్భుతమైన శివలింగం ఉంటుందండి. శివుడు సాక్షాత్తు ఆవు గోమాత నుంచి పాలు తాగినట్టుగా ఉంటాడండి. ఈ ఈ శివలింగం అనేది చాలా చిన్నగా ఉంటుందండి. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే లోపల గుడి ముందర శివలింగ మహానంది ఉంటుందండి, అంటే నందీశ్వరుడు. ఆ నంది చాలా పెద్దదండి. మీరందరూ చూడొచ్చు ఈ వీడియోలో కూడా నందీశ్వరుణ్ణి. అలాగే గుడ్డు గుడి చాలా డెవలప్ చేశారండి. టీటీడీ వాళ్ళు టేకప్ చేశారండి ఈ గుడిని. చాలా సువిశాలమైనటువంటి పార్కింగ్ ప్లేసు, అలాగే ఫంక్షన్ హాలు. గుడికి ఇరువైపులా వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి మంచి రోడ్డు, అలాగే ఎట్లాంటి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఫ్రీగా వెళ్ళొచ్చండి. విశాలమైనటువంటి రోడ్లు ఉంటాయండి. ఈ వీడియోలో మహానందీశ్వరుని కూడా మీరు చూడొచ్చు. ఈ గుడి చుట్టుపక్కల కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది గుడికి వెళ్ళే ప్రధాన ఎంట్రన్స్ అండి. గుడి ఎంట్రన్స్లో చాలా పెద్దగా ఉందండి. అట్రాక్షన్గా మహానందీశ్వర మహానంది అంటే నందీశ్వరుడు కనపడతాడండి. గుడి ఎంట్రన్స్ నుంచి చూశానండి. చూడండి, వీడియో సెల్ఫీ దిగుతూ పార్కింగ్లో చూశానండి. ఇది ఒక పార్క్ లాగా ఉంటుందండి. నా వెనక కనపడుతుందండి గుడి ఎంట్రన్స్లోని మెయిన్ భాగం అండి. గుడి లోపలికి వెళ్ళగానే మనకు అక్కడ చిన్న కోనేరులు ఉంటాయండి. వాటిలో స్నానాలు చేసి మనము గుడికి దర్శనానికి వెళ్ళొచ్చండి. ఈ కోనేరులో నీళ్లు స్వాన స్వచ్ఛంగా ఉంటాయండి. గుడి యొక్క ఆ నీరు ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో ఆ కొండలలో నుంచి వచ్చినటువంటి నీరు అలాగే వస్తూ వెళ్తూ ఉంటుందండి. నీరు యొక్క ఎప్పుడు వెచ్చగా ఉంటాయండి, గోరువెచ్చగా. అదే స్పెషాలిటీ అండి ఈ యొక్క గుడిలో, మహానందీశ్వరుడి గుడిలో. ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ గుడిలో గుడి గర్భగుడి ముందర పెద్ద కోనేరు ఉంటుందండి. ఆ కోనేరులో కూడా వాటర్ ఉంటాయండి. కానీ కొన్ని కొన్ని సమయాలలో, కొన్ని రోజులలో మాత్రమే అందులో దిగడానికి మనము అవకాశం ఉంటుందండి. మిగతా రోజుల్లో ఏ టైంలో పడితే ఆ టైంలో ఓపెన్ చేయరండి ఆ కోనేరులో వెళ్ళడానికి. పెద్ద కోనేరు అండి. చిన్న కోనేరులు రెండు ఉన్నాయండి. ఈ కోనేరులో మాత్రం మనము స్నానాలు చేసుకోవచ్చు. అలాగే చాలా సరదాగా గడపచ్చండి. ఈ గుడిలో ఆ యొక్క ఎంట్రన్స్లోని ఈ భాగం అండి. చూడండి, ఈ యొక్క నేను వెళ్ళినటువంటి కార్తీక మాసం రోజున చాలా దీపాలు, చాలా అభిషేకాలు జరుగుతాయండి ఈ గుడిలో. కార్తీక మాసంలో ఫుల్ క్రౌడ్ ఉంటుందండి ఈ గుడిలో. ఎక్కువగా అయితే విపరీతంగా ఉంటుందండి కార్తీక మాసంలో. అలాగే మహాశివరాత్రి రోజున కూడా చాలా విపరీతంగా క్రౌడ్ ఉంటుంది క్రౌడ్ ఉంటుందండి. అలాగే ప్రజలు విపరీతంగా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ శివుని దర్శనం చేసుకొని ఆయన యొక్క కోరికలు కోరుకుంటూ కటాక్షం, ఆయన ఆశీర్వాదం తీసుకుంటారండి ప్రజలు. ఈ చుట్టుపక్కల ప్రజలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ గుడిని దర్శనం చేసుకుంటారండి. మీరెవరైనా సరే ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే విజయనగర సామ్రాజ్యాల కాలంలో ఈ గుడిని డెవలప్ చేశారండి. అంటే పదహైదు వందల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల కిందట గుడి అప్పట్లో డెవలప్మెంట్ స్లో ఉండింది, కానీ ఇప్పట్లో మాత్రం బాగా డెవలప్ చేశారండి. టీటీడీ టేకప్ చేసిందండి. ఇది ఒక అడవి ప్రాంతంలో ఉంటుందండి. మీరు చూస్తున్నట్టు వీడియోలో గుడి యొక్క కొండల మధ్యలో ఉంటుందండి, కొండ దగ్గరలో ఉంటుందండి, అడవి ప్రాంతం అండి. ఇక్కడ నిత్యాన్నదానం కూడా మనకు భోజన వసతి ఉంటుందండి. అలాగే బస చేయడానికి రూమ్స్ కానీ, గుడికి సంబంధించినటువంటి రూమ్లు, అలాగే తక్కువ బాడిగలు ఉంటాయండి. Three hundred to five hundred ఆ రేంజ్లో. బయట మాత్రం ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ మధ్యలో ఉంటాయండి మనకు స్టే చేయాలనుకుంటే గిన. మనకు టీటీడీ వాళ్ళు కాబట్టి టీటీడీ వాడు జలప్రసాదం కూడా చేస్తారండి. మీరు చూడొచ్చు, ఫ్రీగా వాటర్, అక్కడ వాటర్ కొనాల్సిన అవసరం ఉండదండి. అలాగే రావడానికి పోవడానికి వసతి ఉంటుందండి. ఈ గుడిలో ముఖ్యంగా నంద్యాల నుంచి గంటకు ఒక బస్సు ఉందండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మీరు ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే శ్రీశైలం వెళ్ళొచ్చండి. ఇక్కడికి వచ్చే బస్సులు కూడా, శ్రీశైలం వెళ్ళే బస్సులు కూడా ఇక్కడికి వస్తాయండి. కొన్ని సర్వీసెస్ మాత్రమే. ఈ కనబడుతున్నటువంటి వీడియోలో కనబడుతున్న బిల్డింగ్లో గుడికి సంబంధించినటువంటి రూములు ఉంటాయండి. వాళ్ళు మనకు తక్కువగా తీసుకొని రూములు అద్దెకి ఇవ్వడం జరుగుతుందండి. మనం బోర్డింగ్ చేయించండి. అలాగే భోజన వసతులు కూడా చిన్న చిన్న హోటల్స్ ఉంటాయండి. స్నాక్స్, అలాగే ఏదన్నా ఎమర్జెన్సీగా అయితే మెడికల్ షాపులు, అలాగే ఎటువంటి మనకు పలహారాలు కానీ టిఫిన్స్ కానీ ఇబ్బంది ఉండదండి. భోజనానికి, రూములకి స్టే చేయడానికి అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి. గుడిలో చాలా ఓల్డ్ టెంపుల్ అండి. ఖచ్చితంగా మీరు వెళ్ళినట్లయితే కనుక ఈ గుడిని దర్శనం చేసుకోండి. అటుపక్క వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ కర్నూలు జిల్లాలోని నంద్యాల పట్టణం నుంచి దగ్గరండి. నంద్యాల నుంచి జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదా మ్యాక్సిమం థర్టీ మినిట్స్ మనకు వెళ్ళొచ్చండి. మీరు చూస్తున్న వీడియోలో హోటల్స్ ఉన్నాయి చూడండి, పార్కింగ్ ప్లేస్ చూడండి, విపరీతంగా చాలా విశాలమైనటువంటి పార్కింగ్ ప్లేస్ ఉందండి. చాలా వెహికల్స్ నిలబడుతున్నాయండి. ఆటోలు కూడా దొరుకుతాయండి మనకు సర్వీస్గా. యాభై రూపాయల నుంచి ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారండి. అంటే సీజన్లో బట్టి అండి, ముప్పై నుంచి యాభై రూపాయల మధ్యలో. బస్సులో కూడా సీజన్ బట్టి ముప్పై నుంచి యాభై రూపాయలు ఆ రేంజ్లో ఛార్జీలు ఉంటాయండి బస్సులు అయితే. మీరు ఈ నంది చూ